క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా బాగున్నారా ఎలా ఉన్నారు దేవుని కృపలో మీరందరూ బాగుండాలని కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం మీరు చేయుచున్న పనులు ప్రయాణాలు ప్రయత్నాలు మరి దేవుడు దీవించాలని ఆశీర్వించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం మరి చదువుచున్న బిడ్డలు వారి యొక్క ఎగ్జామ్స్ల్లో వారు విజయాన్ని పొందాలని మరి వారు మరి ఉన్నతమైన శిఖరాలలో వారు ఉండాలని వారి ఆత్మీయ జీవితం స్థిరపడాలని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ఎంత గొప్ప సంగతి దేవుడు సహాయం చేస్తారు అలాంటి వారు ప్రార్థన చేస్తే తప్పకుండా మేలు జరుగుతుంది మీకు విశ్వసించండి ఏమండి మన నిమిత్తమై మరొకరు ప్రార్థన చేసేవారు ఉండుట అది ఎంతగానో దీవెనకరమై ఉన్నది అనేకులకు తెలియదు ఈ సంగతి నా ప్రార్థన బాధలేదు అంటారు కానీ మన నిమిత్తమై మరొకరు ప్రార్థన చేసేవారు తప్పకుండా అవసరమై ఉన్నది అలాగనే మనం కూడా ప్రార్థన చేసుకోవాలి మనం ప్రార్థన చేసుకోవాలి మన కుటుంబంతో ప్రార్థన చేసుకోవాలి మన సంఘంతో కలిసి ప్రార్థన చేసుకోవాలి మన కొరకు వేరొక కూడా ప్రార్థన చేసేవారుగా ఇలాగ చెప్పుకుంటూ పోతే ప్రార్థన అనేది దేవుని యొక్క సహవాసం దేవుని యొక్క ఉన్నత ఆశీర్వాదములు మనం అనుభవించడానికి ఎంతగానో మనల్ని దేవునికి దగ్గరగా చేర్చడానికి ఒక వారధిగా ఉంటున్నదని చెప్పుట్లో ఎటువంటి సందేహము లేదు చూడండి యాభై ఏడవ అధ్యాయము కీర్తనల గ్రంథంలో ఒక మాటను మీ దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నాను రెండవ వచనం చూస్తే మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఇంకా అద్భుతమైన సంగతి దేవుడు మహోన్నతుడు మహోన్నతుడు అంటే ఇక ఆయనకి మించిన వారు లేరని దాని యొక్క అర్థం మహోన్నతమైన స్థలములో ఉన్నాయని మహోన్నతుడు మహిమ కలిగిన దేవుడు మహిమను ధరించుకొని ఉన్న దేవుడు ప్రభావమును ధరించుకొని ఉన్న దేవుడు కనుక కీర్తనాకారుడు ఒక విషయాన్ని మరి తెలుసుకొని ఉన్నాడు కనుగొని ఉన్నాడు హృదయముల భద్రపరుచుకొని ఉన్నాడు అంటున్నారు నా కార్యము సఫలము చేయు దేవునికి నా కార్యము సఫలము చేయి దేవునికి కొంతమంది వారి యొక్క తలపెట్టిన కార్యము వారి యొక్క తలంచిన కార్యము ఆగిపోయినప్పుడు మరి సాగిపోలేక ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక సతమతమైన పరిస్థితుల్లో మరి ఎవరికి చెప్పుకోలేని వేదనలో అనుభవిస్తూ ఉంటారు బాధను అనుభవిస్తుంటారు దేవుని బిడ్డలారా మీకు ఒక శుభవార్త కార్యములు సఫలము చేయు దేవుడై ఉన్నారు అంటే కార్యము సఫలము చేయ దేవుడై ఉన్నారంటే దేవునికి ఇష్టం లేని కార్యాలు నీవు తలపెట్టి నీ ఇష్టానికి నీవు నడుచుకుంటూ అందు గురించి నేను చెప్పటం లేదు దేవునికి ఇష్టమైన వాణిగా ఇష్టమైన దానముగా దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వ్యక్తిగా నీవు కనుక ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నీ కార్యం ఏదైతే ఉందో ఆయన తప్పకుండా సఫలపరుస్తారు ప్రభు అన్నారు కదా మీరు నాయందును నా మాటలు మీ అందునూ నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడగమన్నారు ఆయనలో మనం ఉంటే ఆయన వైపు మనం తిరిగితే మనం ఏది అడగాలనో మనకు అర్థమవుతుంది మనం అడిగేది ఆయనకి ఇష్టమవుతుంది తప్పకుండా కార్యము జరుగుతుంది వాస్తవం ప్రే దేవుని బిడ్డ మరి నీవు తలపెట్టిన కార్యము దేవునికి ఇష్టమైనదేనా మరి నీవు తలంచిన కార్యము దేవుని చిత్తానుసారమైనదేనా అది తెలుసుకోవాలంటే ఎలాగా దేవుని వైపు తిరిగినప్పుడు దేవుని యొక్క మాటని మరి అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేసినప్పుడు అర్థమవుతుంది కనుక నీవు తలపెట్టే కార్యము దేవునికి ఇష్టం అవ్వాలి నీవు నడిచే మార్గము దేవునికి ఇష్టమవ్వాలి అప్పుడు తప్పకుండా సహాయము దేవుని దగ్గర నుండి వస్తుంది ఏమండి మనకు దేవుడు ఆరోగ్యం ఇవ్వటం దేవుడు మనల్ని ఆశీర్వదించటం దేవుడు మన పరిధిని దీవించటం అనేది ఎప్పటికీ దేవునికి ఇష్టమే ఎప్పటికీ దేవునికి ఇష్టం మనం నష్టపోతుండగా కష్టపడుతుండగా శ్రమల పాలవుతుండగా అలాగా మగ్గిపోతుండగా చూసి సంతోషించే దేవుడు అయినా ఒకవేళ మన స్వయంకృత అపరాధములను బట్టి ఎక్కడైనా చిక్కుకొనిపోయి దేంట్లోనైనా మరి కూరుకుపోయిన పరిస్థితుల్లో అయినప్పటికీ అయ్యా సహాయం చేయవా అని ఆయనకి మొరపెట్టుకున్నప్పుడు ఆ పరిస్థితుల్లో నిన్ను కూడా దేవుడు విడిపిస్తారు కార్యమును సఫలం చేస్తారు నమ్ము దేవుని వైపు తిరుగు దేవుని యొక్క పాదాలు పట్టుకో శేష జీవితం దేవుని పాదాల చెంత ఉన్న ఆ క్షేమాన్ని అనుభవించు తప్పకుండా సహాయం చేస్తాను నువ్వు ఏ దేశంలో ఉండినా సరే ప్రియా దేవుని బిడ్డ దేవుని ఎంతగానో ఇష్టపడుతున్నాడు కాబట్టే ఆయన మాటని నీ దగ్గరకు తీసుకుని వచ్చి ఉన్నారు ఎప్పుడు చెప్తూ ఉంటాను దేవుని ప్రేమ షరతులు లేని ప్రేమ షరతులు లేని ప్రేమ ఎంతో ఉన్నతమైన ప్రేమ ఈ ప్రేమ కలిగిన దేవుడు నీకును కార్యము చేయునుగాక ఆమె ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా ప్రేమ కలిగిన తండ్రి ఉన్నత గొప్ప దేవా మీకు వందనాలు అయ్యా ప్రియ ప్రజలు మీ మాటల్ని హృదయంలో భద్రపరచుకోవటానికి సహాయం చేయండి పనులు ప్రయాణాలు ప్రయత్నాలను దీవించండి మీరు ఆశీర్వదించండి మీరు ఎక్కల నీడలో భద్రపరచండి అయ్యా మీరు కార్యములు సఫలం చేయ దేవుడు అని మిమ్మల్ని హత్తుకొని జీవించటంలో సహాయం చేయమని ఏసై ఉన్నతమైన నామంలో அடுக்கு போயிடு கொஞ்சம் சொன்னாம தன்றி ஆமேன்.